ప్రతి ఒక్కరూ ప్రతి ఫ్రైడే డ్రై డే ను పాటించాలని ఆరోగ్య శాఖ సబ్ యూనిట్ ఆఫీసర్ ప్రకాష్ తెలిపారు. శుక్రవారం యాలాల మండల కేంద్రంలో పలు ఇళ్లలో నిల్వ ఉంచిన డ్రమ్స్లను పరిశీలించి నీటిని ఎక్కువ రోజులు నిల్వ ఉంచరాదని కుటుంబీకులకు తెలిపారు. నీటిని ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకుంటే రోగాల బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నారు. అతని వెంట హెల్త్ అసిస్టెంట్స్ సిద్ధయ్య, వరుణ్ కుమార్, ఆశా కార్యకర్తలు సరిత, సులోచన, అంగన్వాడీ టీచర్ మంజుల తదితరులున్నారు.
శుక్రవారం సార్ ఫ్రైడే డ్రైడే అనే కార్యక్రమం ఉంటుందన్నమాట. ప్రతి ఇల్లు ఆశాలు ఏఎన్ఎంస్ విజిట్ చేసినప్పుడు ఎక్కడైతే స్టాగ్నేషన్ వాటర్ ఉన్నాయో, స్టాగ్నేషన్ వాటర్ ఉన్న దగ్గర మామూలుగా టీమోపాస్ స్ప్రే చేయటం, ఎక్కడైతే మనకు వా డ్రమ్స్ తర్వాత సిమెంట్ తొట్లు అక్కడెక్కడైతే మనకు లార్వాస్ ఉన్నాయో అక్కడ మాత్రం టీమోపాస్ స్ప్రే చేయటము. దానివల్ల ఏమవుతుందంటే లోపల ఉన్న లార్వాస్ మొత్తము చనిపోతాయి అన్నమాట. ఈ లార్వాస్ ఎట్లా ఉంటాయి అంటే ఒక దోమ గుడ్డు ఎన్ని అంటే ఒక దోమ దాని జీ ఒకసారి ఒక రెండు వందల నుంచి మూడు వందల గుడ్డలు పెడుతుంది. పెట్టినప్పుడు దాని యొక్క జీవిత చరిత్ర ఏంటంటే ఒకటి నుంచి ఎనిమిది రోజులల్లో అది ఒక గుడ్డును ఒక దోమ నుంచి ఇంకొక దోమగా పరిణతి చెందుతుంది అనమాట. అయితే మనం ఈ లార్వా స్టేజ్ని మనం వీటిని వాటిని అంత అంతమొందిస్తే ఏమవుతుందంటే లైఫ్ సైకిల్ ఆకి బ్రేక్ అయిపోతుంది అనమాట. అందువలన ప్రతి ఫ్రైడే రోజు ఖచ్చితంగా ఈ ఏఎన్ఎంస్, ఆశాస్ తర్వాత అంగన్వాడీ టీచర్స్తో ప్రతి ఇల్లు తిరిగి ఎక్కడైతే వాటర్ స్టాగ్నేషన్ వాటర్ ఉంటే ఇది చేయటం, లేకపోతే బయట ఏమన్నా సిమెంట్ తోట్లు, మామూలుగా టీ కప్స్, తర్వాత ఏమన్నా వేస్టేజ్ వాటర్ ఏమన్నా బయట వేస్టేజ్ ఏమన్నా కొబ్బరి చిప్పలే కానీ తర్వాత టీ కప్స్ కానీ బయట ఉంటే వాటి మొత్తం పడవేయించడం అవన్నీ చేస్తూ ఉంటాం.
కొబ్బరి చిప్పలు.
మామూలుగా ఏంటంటే కొందరు షోక్కి ఏం చేస్తారంటే పూల కుండీలు పెట్టుకుంటారు, అంతవరకు బాగానే ఉంటుంది. కానీ కింది భాగాన తొట్టి కింది భాగాన ఏమవుతుందంటే ఆ ప్లేట్ ఉంటుంది, వాటర్ అట్లనే ఉంటా ఉంటాయి. పైనుంచి వాటర్ పోస్తుంటే కింది ప్లేట్లో వాటర్ వస్తాయి. ఆ కింది ప్లేట్ల వాటర్ కూడా మనం ఖచ్చితంగా రెండు మూడు రోజులు ఒకసారి తీసివేసుకోవాలన్నమాట. ఆ రకంగా చేస్తే మనకు ఎక్కడ లార్వాస్ ఉండయి, దోమ ద్వారా వచ్చే జబ్బులు ఏవి రాకుండా ఉంటాయి. సరే, ప్రతి ఇంట్లో నీటిని మాత్రం ఖచ్చితంగా నిల్వ ఉంచుకోవద్దు. ప్రతి ఇంట్లో ఉన్న ఎక్కడైనా నీటిని పట్టుకున్నప్పుడు ఖచ్చితంగా వాటిపై మూతలు పెట్టుకోవాలి. మూతలు పెట్టుకుంటే దానిపై మనకు దోమలు వాలాయి, దానివల్ల దోమ ద్వారా వచ్చే జబ్బులు రావు. దోమ ద్వారా జబ్బులు ఏంటంటే మామూలుగా మనకు డెంగ్యూ, చికెన్ గున్యా, ఫై ఫైలేరియా, ఫైలేరియా అంటే బోధకాలు, తర్వాత మలేరియా, తర్వాత జేఈ మెదడు వాపు, ఈ వ్యాధులన్నీ ఎక్కువ దోమ ద్వారా వస్తాయి. మనం దోమలు పుట్టకుండా చేసుకోవాలి, దోమలు కుట్టకుండా చేసుకోవాలి. దోమలు పుట్టకుండా అంటే చెప్పుకున్నాం కదా ఇంతకుముందు, దోమ నుంచి ఎనిమిది రోజుల పరిణతి చెందుతుంది, ఎనిమిది రోజుల దోమ నుంచి ఇంకో దోమ పుడుతుంది. అప్పుడు మధ్యనే మనం లార్వా స్టేజ్ చంపేస్తే అప్పుడు మనకు ఈ దోమ పుట్టదు. దోమ కుట్ దోమ కుట్టకుండా అంటే మామూలుగా ఇల్లు ఇల్లు మనం మెషులు వాడు మెషులు పెట్టుకోవటము, సాయం సాయంకాలమే మన కిటికీలకు <clears throat> కిటికీలు వేసుకోవటం, తర్వాత ఫుల్ చొక్కాలు వేసుకోవటము, తర్వాత జెట్ కాయిన్స్ వాడుకోవటం, ఈ రకంగా చేస్తే మనకు దోమ కుట్టదు. ఈ దోమలు పుట్టకుండా దోమలు కుట్టకుండా చేసుకుంటే మనకు దోమ ద్వారా వచ్చే జబ్బులు ఏవి రావు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.